వడ్డెర కులస్తులను st జాబితాలో చేర్చాలని సత్యసాయి జిల్లా వడ్డెర్ల సంక్షేమ సంఘం నాయకులు కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కదిరి నియోజకవర్గ వడ్డెర్ల సంక్షేమ సంఘం అధ్యక్షులు కుంచెపు గంగరాజు ఆధ్వర్యంలో తనకల్లు మండల కేంద్రంలోని చౌడేశ్వరి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో శనివారం సమావేశం ఏర్పాటు చేశారు. కదిరి నియోజకవర్గ వ్యాప్తంగా వడ్డెర్లు అధిక సంఖ్యలో ఉన్న అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారని, వడ్డెర్లు అందరూ ఏకతాటిపైకి వచ్చి పార్టీలకు అతీతంగా పోరాడి మన హక్కులను మనం కాపాడుకుందామని సత్యసాయి జిల్లా వడ్డెర్ల సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఉత్తన్న కుల నాయకులకు సూచించారు. వడ్డెర్లు ఆర్థికంగా, రాజకీయంగా అభివృద్ధి చెందాలంటే అందుకు మహిళల సహకారం చాలా అవసరం ఉందని, ప్రతి మహిళ ఆదిశక్తి స్వరూపిణి అని, ప్రతి ఇంటిలోని పిల్లల చదువుల బాధ్యతలు మహిళలు తీసుకుని పిల్లలకు ఉన్నతమైన చదువులు చదివిస్తే ఆ విద్య ద్వారానే మనం ఆర్థికంగా, రాజకీయ, వ్యాపార రంగాలతో పాటు వివిధ రంగాల్లో రాణించడానికి సాధ్యమవుతుందని కదిరి నియోజకవర్గ అధ్యక్షులు కుంచెపు గంగరాజు మహిళలకు పిలుపునిచ్చారు. అదేవిధంగా వారి కులవృత్తులను బట్టి కూటమి ప్రభుత్వం గీత కార్మికులకు మద్యం దుకాణాల్లో పది శాతం రిజర్వేషన్ కల్పించి మద్యం దుకాణాలు కేటాయించిన విధంగా వడ్డెర్లకు కూడా క్వారీలలో ఇరవై శాతం వాటా కేటాయించి లైసెన్సులు మంజూరు చేయాలని వడ్డెర్ల సంక్షేమ సంఘం తరపున నియోజకవర్గ అధ్యక్షులు కుంచెపు గంగరాజు కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ,
తర్వాత డెవలప్మెంట్ అంటే మనకు కదిరిలో నలభై రెండు సెంట్లు ప్రభుత్వము కేటాయించింది. దానికి మన గంగరాజు బాబు గారు కూడా దాన్ని కాపాడి అట్లే ఉంచాడు. దాన్ని కళ్యాణ మండపం కట్టాలని ఒకటి. తర్వాత అదేవిధంగా సభాముఖంగా మన ఎమ్మెల్యే గారికి, రెవెన్యూ సిబ్బంది గారికి, మన మీడియా మిత్రుల ద్వారాతో తనకల్లో కూడా మా కళ్యాణ మండపానికి స్థలాన్ని కేటాయించాలని చెప్పి కోరుకుంటున్నాను. అదే తర్వాత పెద్దలు చెప్పినట్లు ప్రతి ఇంటిలో కూడా చదువు అనేది చాలా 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 ఇంపార్టెంట్ అనమాట. కారణం ఏంటంటే చదువు ఉండిందంటే డెవలప్మెంట్ ఆటోమేటిక్గా వస్తుంది. ఆ చదువుకున్న శక్తి ప్రపంచంలో దేనికి లేదు. ఎందుకంటే ఏదో కొద్దిగా కొద్దిగా చదువుకొని ఈ విధంగా వచ్చి మాట్లాడుతున్నాము. మనకన్నా పెద్ద చదువులు చదివిన పిల్లలు వచ్చినారనుకో ఆ డెవలప్మెంటే వేరుగా ఉంటుంది. డెవలప్మెంట్ అంటే చదువుతో తప్ప వేరే దాంతో ఇది ఏంతోనో రాదనేది నా ఉద్దేశము, ఏ కులంలో అయినా కానీ ఏ దేశంలో అయినా కానీ. కాబట్టి ముఖ్యంగా మన వడ్డెర కులంలో టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్కి వచ్చే పిల్లలు, ఆడపిల్లలు కావచ్చు మగపిల్లలు కావచ్చు, ఏదన్నా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కానీ, తర్వాత వాళ్ళకు తెలియనటువంటి ఎక్కడ ఏ విధంగా ఏ కోర్సులు చేయాలనేది తెలియని పక్షంలో మాకు వచ్చి చెప్తే మాకు చేతనైన సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి ఖచ్చితంగా చెప్తున్నాము.
ఇంకోటి ఏమంటే ఇక్కడ ముఖ్యంగా స్త్రీలకు ఇంటి విషయాలు బాగా తెలుసు. పిల్లలు, మగపిల్లలు కావచ్చు, ఆడపిల్లలు కావచ్చు, ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు అనే విషయం పైన ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. మీరు మీరు అనుకుంటే, స్త్రీ శక్తి అనుకుంటే ప్రపంచాన్ని సాధి సాధిస్తుంది అని చెప్పేసి నా నమ్మకము. కాబట్టి ముఖ్యంగా స్త్రీలు ఇంట్లో ఉన్నటువంటి పిల్లలను చాలా జాగ్రత్తగా తీర్చే బాధ్యత మీదే అని చెప్పేసి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ముఖ్యమైనది ఏంటంటే మనం చదువు పైన దృష్టి పెడదాము. తర్వాత మనము మిగతా సమస్యలు అన్నీ తీర్చుకోలేకపోవచ్చు, కానీ ఏదో మన కులం వాళ్ళకు ఒక కళ్యాణ మండపం కట్టుకోవడానికి, తర్వాత ఎస్టీ సాధన సాధించుకోవడానికి, ఈ చదువు విషయం, ఈ మూడు విషయాల్లో మనం ఖచ్చితంగా ముందుకు పోదామని చెప్పేసి నేను దృఢంగా సంకల్పం చేసుకున్నాను. మీ అందరి సహకారం ఉంటే ఖచ్చితంగా నేను ముందుకు నడుస్తానని ఇంతటితో విరమిస్తున్నాను.
మండలంలో చాలా క్రమశిక్షణగా పరాకాలపల్లి నుంటే స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు ఎక్కడైనా కూడా ఈ నియోజకవర్గంలో మీటింగ్ పెట్టాలంటే ముందు తాతలు ముత్తాతల నుండి కూడా పరాకాలపల్లి నుంటే అయ్యేది. ఎందుకంటే పరాకాలపల్లిలో ఎక్కువ ఒడ్డర్లు ఉన్నారు. ఈ మండలంలో చాలా క్రమశిక్షణగా ఉన్నది చెప్పి చేసుకునేవారు. ఈ రోజు అటువంటి మండలం నుండి ఎన్నికైనటువంటి గంగరాజన్న గారు మా అందరికీ మీరు ఎన్నుండి ఈ నియోజకవర్గంలో జరగబోయే కళ్యాణ మండపం కానీ, చదువుకునే విద్యార్థులు కానీ, మిగతా ఏ విషయాలు కూడా మాకందరికీ సహకరిస్తాడని మేమందరం నిన్ను ఆశిస్తున్నామన్నా. అంతేకాదు, ఎస్సీ ఎస్టీ ఈ యొక్క సాధనలో మిగతా రాష్ట్రాల్లో మనం ఉన్నాము. మనం ఇక్కడ కొన్ని రాష్ట్రాల్లో ఉన్నాము, కొన్ని ఈ రాష్ట్రంలో మనం లేము. సాధ్యమైనంత వరకు మీరు ఎమ్మెల్యే ఎంపీ దృష్టికి తీసుకుపోయి మన వినికిడి అనేది అక్కడ మొన్ననే పుట్టపర్తి శాసనసభ్యురాలైనటువంటి శ్రీమతి పల్లె సింధూరారెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడినారు. ఇలాగే రెండు మూడు సార్లన్నా మన ఒడ్డర్ల గురించి మాట్లాడేదానికి మీరు మిగతా శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులకు కానీ ఈ యొక్క ఒడ్డర్ల కష్ట నష్టాలను తీసుకోవాల్సిందిగా సభామూలకంగా నేను అందరి తరఫున మీకు కోరుకుంటాను.